శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమును గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయంలో ముప్పై ఒకటవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. గురువక్త్రై స్థిత విద్యా గురుభక్త్యా చ లభ్యతే త్రైలోక్య స్ఫుటవక్తారో దేవాద్య సురపన్నగా. దేవాది దేవుడైన పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు పార్వతీ మాతతో, పార్వతీ, జనుల చేత గురుముఖమునందున్న పరబ్రహ్మ విద్య గురువునందలి భక్తి చేత పొందబడుతున్నది. ఇట్లు పొందినవారు మూడు లోకముల యందు స్ఫుటవాక్కు గల దేవాసుర దేవాసుర సంపన్న వలినే అగుచున్నారు. ఇందులో అనుమానం ఏమాత్రం కూడా లేదు. గురువు వాక్కును గురుముఖమునందు దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క గురుతత్వమును, ఆ యొక్క పరబ్రహ్మ విద్యను ఎవ్వరు ఎట్లా తెలుసుకుంటారు అంటే, భక్తి లేని వారికి ఆ విద్య ఎప్పుడు కూడా తెలియబడదు. మొదటగా కావలసినది అనన్య చింత. అనన్య చింత కలిగినటువంటి సత్శిష్యునికి భయ, భక్తి, వినయ, విధేయతలు అన్నీ కూడా నిండుగా ఉంటాయి. ఎప్పుడైతే భయభక్తి, వినయ, విధేయతలు, గురు శుశ్రూషలు కలిగి ఉంటారో వారికి గురు ముఖాన దేదీప్యమానంగా ప్రకాశింపబడుతున్నటువంటి ఆ బ్రహ్మ విద్య శిష్యులకు లభ్యమవుతుంది. అది ఊరకే లభ్యమవ్వదు. గురువు ఇవ్వను అనడానికి కూడా గురువుకు అధికారం లేదు. శిష్యుని యొక్క పరితాపం, శిష్యుని యొక్క అనన్య చింతన, భక్తి, ప్రపత్తులు గురువు దగ్గర నుండి తనంతటది శిష్యునికి లభ్యమైపోతుంది. గురువు స్థూలంగా కూడా ఎప్పుడూ కూడా అటువంటి శిష్యుణ్ణి నిరాకరించడు. అటువంటి శిష్యుణ్ణి దూరంగా పెట్టాలి అని అనుకోడు. భౌతికంగా కూడా సూక్ష్మంగా పారమార్థికంగా తీసుకుంటే తనలో ఉన్నటువంటి గురుశక్తి మేల్కొన్నప్పుడు గురువులో దేదీప్యమానంగా ప్రకాశింపబడుతూ ఉన్నటువంటి ఆ బ్రహ్మ విద్య తనకి ప్రాప్తిస్తుంది.
ఇదే గురు శిష్యుల యొక్క న్యాయం, ఇదే గురు శిష్యుల యొక్క ధర్మం. ఈ సత్యాన్ని ఎరిగినటువంటి వాడు మూడు లోకములలో దేవతలు గాని, హెచ్చులు గాని, గంధర్వులు గాని, సురులు గాని ఎవరైనా కావచ్చు, వాళ్ళ అందరి కంటే కూడా గొప్పవాడే ఈ యొక్క మానవ లోకములో మానవ జన్మ ఎందే పొందవచ్చు, ఇందులో అనుమానం లేదు. అందుకే మానవ జన్మమే శ్రేష్టమైనది అన్ని జన్మల కంటే అన్నారు. ఏ జన్మములో అయినా కూడా జన్మరాహిత్యం చేసుకోవడానికి అవకాశం లేదు. ఒక మానవ జన్మములోనే అది ఉన్నది కనుక ఈ మానవ జన్మము ఉన్నప్పుడే నిజ గురు దైవాన్ని నిజ గురు దైవాన్ని తెలుసుకొని నిజాన్ని నిజంగా గ్రహించినప్పుడు గ్రహించేటువంటిది ఏ వస్తువో, ఆ గ్రహించేటువంటిది ఏమై ఉన్నదో, ఎరుక ఎటువంటిదో అని వారికి తెలియబడుతుంది. గ్రహించేటువంటిది అన్నిటికీ మూలమై ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా రహితపరుచుకోవాలి అనే విషయము కూడా గురుముఖత విచారించినటువంటి వారికి గురుముఖత ప్రాప్తించినటువంటి విద్య వలన వారికి తెలియబడుతుందే కానీ తక్కిన వారికి కాదు అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.